Hi everyone, welcome back to our YouTube channel. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. సో Beetroot అంటే చాలామంది తినడానికి ఇష్టపడరండి. సో ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది ఫ్రై మాత్రం, beetroot fry. So ఇలా అయితే ఆనియన్స్ వేసుకున్న తర్వాతకి అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను నా స్టైల్లో అండి. ఇలా నేనైతే ఇలానే చేస్తాను beetroot fry ఎప్పుడు చేసినా కూడా. కొద్దిగంత పసుపు, సో కొంచెం అయితే ఆనియన్స్ ముక్కలు అయితే మగ్గాలండి. ఆ తర్వాతకి నేనైతే ఇలా Beetroot ముక్కలు అయితే వేసుకున్నాను. మ్యాక్సిమం బ్లడ్ తక్కువ ఉంటే Beetroot తినండి అని చాలా వరకు సజెషన్ చేస్తారు మనకి. సో కొంతమంది తింటారు, కొంతమంది తినలేకపోతారు బీట్రూట్ని అలా పచ్చిగా. నాకైతే అసలు పచ్చిగా తినబుద్ధ కాదండి, ఇలా ఫ్రై చేసుకుంటాను నేనైతే. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకుందాం. సో చూడండి ఇప్పుడు ఎంత బ్లాక్ బ్లాక్ అయిపోయాయో. ఇలా అయ్యే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలండి బీట్రూట్ని. పచ్చిగా ఉండదు అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. లాస్ట్లో అయితే ఉప్పు కారం అయితే వేసుకోవాలండి. నేనైతే టూ స్పూన్స్ కారం వేసుకుంటే వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటాను. సో చూడండి ఇలా ఉప్పు కారం వేసుకున్నాక ఈ విధంగా beetroot fry చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. కానీ Beetroot ముక్కలు అనేది ఇలా బ్లాక్ అవ్వాలి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మా హస్బెండ్ Beetroot ఎప్పుడు చేసినా కూడా చాలా బాగుంది అని అంటారు అండ్ కడుపు నిండా తింటాడండి. మీరు కూడా Beetroot ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి. సో చూడండి వేడి వేడి అన్నంలోకి beetroot fry. మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నారు.